Hello everybody, మీరు కూడా చాలా ఎనర్జెటిక్గా ఉన్నారండి. ఆ వాయిస్ మొత్తం అంతా సూపర్గా ఉంది. సో ఎలా ఉంది ట్రైలర్, ఎలా ఉంది మీకు? అంటే ఈసారి సరదా సరదాగా పండగకి గోల్ చేద్దాం, అందరం బాగా ఎంటర్టైన్ అవుదాం. అండ్ ఈ సంక్రాంతికి ఏంటంటే ఇది ఒకటే కాదు, అన్ని సినిమాలు ఎంటర్టైన్మెంట్ సినిమాలు, సో ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఈ సంక్రాంతి టోటల్గా ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి అవుద్దని నా ప్రగాఢ నమ్మకం. So thank you, thank you so much. And ఇందాక క్వశ్చన్ చేశారు కదా అందరినీ మీరు, నేను ఎవరిని కాదు ఒక్కరిని ఒకే ఒక క్వశ్చన్ వేస్తాను. మూర్తి గారు, ఎవరిని నేను ఓన్లీ మూర్తి గారు. ఇందాక వేసిన క్వశ్చన్ వేసినప్పుడు మూర్తి గారు చాలా హైపిస్లో చాలా తప్పది అన్నాడు ఆయన, చాలా గట్టిగా అన్నారు ఆయన. ఒకటి చెప్పండి మూర్తి గారు, బీ ఆనెస్ట్, బీ ఆనెస్ట్. అడిగినా మీరు అడుగుతారు కదా నన్ను, ఓకే సరే. ఆహా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే క్వశ్చన్ అదే కాదు, డెఫినెట్గా 100%.
ఏం పర్లేదు,
నేను అలా ఇబ్బంది పెట్టినాను ఎవరిని, నేను ఇబ్బంది పడను, ఎవరిని పెట్టను.
పర్లేదు పర్లేదు.
మూర్తి గారు, పెళ్లి తర్వాత అలా చేయడం తప్పు అన్నారు, తప్పే. ఇప్పుడు ఆనెస్ట్గా చెప్పండి, పెళ్ళికి ముందు మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు లేదా? పెళ్ళికి ముందు ఉన్నారు, ఉన్నారు. ఎంతమంది?
ఇప్పుడు లెక్క ఇప్పుడు నేను ఎక్కడే
ఆయన ఒక ఉండండి బాబు ఒక నిమిషం.
కాదు సార్, ఇప్పుడు ఎక్కడ నేను రివైండ్ చేసుకుని లెక్క చెప్పాలి మీకు చెప్పండి.
ఏంటిది?
నేనేం నా స్వీట్ మెమరీస్ ఆటోగ్రాఫ్ లాగా ఇప్పుడు నేను మొత్తం లెక్క తీయాలి కదా.
ఆహా, ఇప్పుడు నచ్చారు, సూపరు. మన ఇద్దరు పక్కన మాట్లాడుకుందాం తర్వాత.
అంతే అంతే అంతే, Okay.
Thank you.
Okay okay okay, just starting ఆయనతో మొదలు పెడితే ఎనర్జీ బాగుంటుందని అలా ఇచ్చాం మైక్. సో ఇప్పుడు మా చిచ్చర పిడుగు రోహన్కి ఇచ్చేద్దాం. So Rohan, the stage is all yours.
రాజులకే Raju.
Hello.
Okay,
Hello hello. Check check.
thank you everyone for coming here. ఇంకా పద్ధతి చెప్పాలంటే ఇక్కడికి వచ్చేసిన మీడియా పెద్దలందరికీ thank you, thank you very much.
Hello hello.
నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క క్యాస్ట్ అండ్ క్రూతో ఫస్ట్ టైం వర్క్ చేయడం, it was a pleasure working with them. And నేను ఫస్ట్ Ravi Teja గారి గురించే మాట్లాడాలి. Sir, can I call you రవణ? నేను రవణ ఫస్ట్ సినిమా చూసిందే విక్రమార్కుడు. ఒక్క ఫ్రేమ్ గుర్తుండిపోయింది. వాన పడుతుంటుంది, అలా మొహం మీద నుంచి అలా రక్తం కారుతున్నప్పుడు మీసం మేలేస్తాడు.
That one frame made me mad. Now I'm working with that madness. Thank you, sir. It was a pleasure working with you. Thank you once again. And Dimple అక్క కానీ, ఆషిక అక్క కానీ, గెటప్ సీను అన్న కానీ, వెన్నెల కిషోర్ అన్న కానీ, సత్య గారు కానీ, సునీల్ గారు కానీ, it was such a sweet moment working with them. It was a very big pleasure. Thank you, thank you very much. Sir ఉండగా ఇది చెప్పొచ్చో చెప్పొచ్చో తెలియలేదు. సినిమా బాగుండాలి, సినిమా చేసేటోళ్ళు బాగుండాలి, సినిమా చూసేటోళ్ళు బాగుండాలి. జై సినిమా. Thank you.